Hi friends, welcome back to our channel voliva official 8759. ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, అందుకనే నేనైతే వడియాలు అయితే పెట్టేశానండి. చాలా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరి నేను ఎలా చేశాను అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా కుదిరాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా బాగా కుదిరాయి. ముందుగా ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. నేను పొద్దున 10 గంటలకైతే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యం నానబెట్టేటప్పుడు సాబ్దానాలు అయితే వేసుకున్నాను. సాబ్దానాలు వేసి కలిపేసుకున్నాను. బియ్యం ఒక 2 టైమ్స్ కడిగేసి నానబెట్టేసుకున్నాను. సాయంత్రం ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మిక్సీ అయితే పట్టుకున్నానండి. దోశ పిండి ఏ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా ఇంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలోకి మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 3 గ్లాసుల నీళ్ళైతే పోసుకున్నానండి. మొత్తం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 6 గ్లాసుల నీళ్ళైతే పోసేసానండి గిన్నెలోకి. నీళ్లు మరిగిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వామ వేసాను, నువ్వులు కూడా వేసాను. ఇందులోకి కొద్దిగా సోడా కూడా వేసాను. ఒకసారి ఇలా గంటతో కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండి వేస్తూ గంటతో కలుపుతూ పిండి మొత్తం వేసేసాను. ఈ పిండి ఉడికేదాకా ఇలాగే గంటతో కలపాలి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా మంచిగా పిండి అయితే సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడకాలి పిండి. నేనైతే ఇవి నైట్ ఉడకబెట్టి పెట్టుకున్నానండి. నైట్ ఉడకబెట్టి పొద్దున్నే అయితే ఇలా వడియాలు పెట్టేసుకున్నాను. బిల్డింగ్ పైనకి తీసుకెళ్ళి ఒక చీర పరిచేసి ఆ చీర పైన వడియాలు అయితే పెట్టుకున్నాను. ఒక మురుకుల గొట్టం తీసుకొని అందులోకి ఉడకబెట్టుకున్న ఈ పిండిని మొత్తం పెట్టేశాను. నేను ఇక్కడ ఒక స్టార్ బిల్ల ఉన్న బిల్లని ఈ మురుకుల గొట్టంలోకి వేసేసి ఇలా వడియాలైతే పెట్టుకున్నానండి.
ఇలా పెట్టేశానండి. మొత్తం ఇలాగే వడియాలు మొత్తం పెట్టేశాను. ఇవి పొద్దున పెట్టేస్తే సాయంత్రం తీస్తే మంచిగా వస్తాయండి. ఒకవేళ ఎండితే సాయంత్రం తీసేయచ్చు, కానీ ఒకవేళ ఎండకపోతే మాత్రం మళ్ళీ తెల్లారి కూడా ఇలాగే పెట్టేయాలి. నేనైతే సాయంత్రం తీసేస్తాను. మంచిగా సాయంత్రం తీస్తే ఏంటంటే అడుగు కొంచెం పచ్చిగుంటే ఈజీగా వచ్చేస్తాయి, మొత్తం ఎండితే ఇరిగిపోతుంటాయి. ఎప్పుడైనా నేను ముందు పొద్దున పెడితే సాయంత్రం కల్లా ఎండిపోతే తీసేస్తాను, లేదు పచ్చి పచ్చిగా ఉంటే అలాగే ఉంచేస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, బిల్లలు బిల్లలుగా బాగా వస్తాయి ఈవినింగ్ తీసేస్తే. ఎండితే మాత్రం ఈవినింగే తీసేయాలి. మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తానండి నేను ఎలా తీసాను అనేది. చూసారు కదా, ఈ విధంగా అయితే తీసేసుకున్నాను నేను. ఒకవేళ ఇలా రావట్లేవు, ఇలా తీస్తే రావట్లేవు, విరిగిపోతున్నాయి అని అనుకుంటే మనం చీరని ఇలా ఉల్టా తిప్పి కొద్దిగా వాటర్ చల్లుకుంటే మాత్రం ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో చూపిస్తాను ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఈ వడియాలు 2 రోజులైతే పడుతుందండి ఎండడానికి. 2 రోజులైతే ఖచ్చితంగా ఎండలో పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.